ఫ్రెండ్స్, మనం అయితే మళ్ళీ జీబులు మాట్లాడుకుని పైకి వెళ్ళడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు కార్ జర్నీ అయితే స్టార్ట్ అయింది అనమాట. జీబులో మనం అయితే ఇప్పుడు పైకి కొండ పైకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు కొండ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటది. ఘాటీ సెక్షన్ కదండి, అందమైన వీడియోస్ మొత్తం కూడా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ మధ్య కాలంలో ఈ సంవత్సరం 2025లో ఎంతమంది వచ్చారు అన్నది కూడా కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు తిరుమల కొండపైకి అయితే రావడం అయితే జరిగింది. ఇది టోల్ ప్లాజా అనమాట, టోల్ గేట్ అనమాట. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మనకైతే ఇక్కడ ఉచిత రూమ్స్ కూడా దొరుకుతాయండి. సర్కిల్ కాడి నుంచి లోపలికి వెళ్ళినట్లయితే.
ఇప్పుడు తిరుమల కొండపైకి అయితే మనమైతే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మాధవి నిలయంలోకి వెళ్ళి ఫ్రెషప్ అయ్యి ఆ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఎగ్జాక్ట్ గా మనం అయితే ఇప్పుడు 7 గంటలకైతే లోపలికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మళ్ళీ రిటర్న్ మళ్ళీ బయటికి ఎన్ని గంటలకు రావడం అయితే జరుగుతుంది అనేది మొత్తం కూడా క్లియర్ గా చూపించడం అయితే జరుగుద్ది. ఈ రామేశ్వర యాత్రలో మనకైతే ఇది 9వ రోజు అనమాట. ఆ 9వ రోజు దర్శనాలన్నీ కూడా పూర్తయి తిరుమలలోకి అయితే రావడం అయితే జరిగింది. 7:30 అయింది అనమాట. ప్రజెంట్ అయితే ఫ్లోటింగ్ చూడండి, కటకటాల్లో కూడా కనీసం రూమ్స్ లో కూడా వెళ్ళలేదు, ఇంత ఫ్లోటింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఫ్లోటింగ్ ఉన్నదో సుమారుగా మేమైతే అరగంట అయింది. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేదు అనమాట. అంటే హాఫ్ కిలోమీటర్ కి ఒక అరగంట అయితే పట్టింది. అయితే నైట్ 7:00కల్లా మనకైతే దర్శనానికి అయితే క్యూ లైన్ లోకి రావడం అయితే జరిగింది. ఇప్పుడు సుమారుగా మనకి 12:30 అయితే అయింది అనమాట. 5 గంటలన్నర అయితే అయింది. కానీ ఇంకా క్యూ లైన్ లోంచి మనం అయితే రూమ్స్ లో ఒక 2 గంటలే ఉంచారనమాట. ఇప్పుడు మనం టోకెన్ దగ్గరలోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎంత టైం పట్టుద్ది అన్నది ఇంకా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత బయటకైతే రావడం అయితే జరిగింది అనమాట. సుమారుగా మనకు వచ్చేటప్పటికి ఒక 18 గంటలు అయితే టైం పట్టింది. ఇప్పుడైతే వెంగమాంబ అన్నదాన సత్రంలోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే లడ్డూలు కూడా తీసేసుకోవడం అయితే జరిగింది. మనలో ఉన్న మొత్తం 70 మందిలో ఒక 20 మంది మాత్రం అయితే బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారని కూడా చెప్పడం అయితే జరిగింది అనమాట. అదేవిధంగా మనం ఇప్పుడైతే ప్రజెంట్ నెక్స్ట్ టెంపుల్ వచ్చేటప్పటికి శ్రీకాళహస్తి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మనం చూస్తున్న శ్రీ వరాహ స్వామివారి దేవాలయం అండి. ముందుగా ఈ స్వామివారిని దర్శించుకున్న అనంతరమే శ్రీ వెంకటేశ్వర స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది.
కనిపిస్తున్నది వెంగమాంబ అన్నదాన సత్రం అనమాట. మనం అయితే ఇప్పుడు వెంగమాంబ అన్నదాన సత్రంలో అయితే ఉన్నాం అనమాట. అసలు చాలా ఫ్లోటింగ్ రద్దీ అయితే ఎక్కువ ఉన్నది. నేను ఎప్పుడు వచ్చినా కానీ జస్ట్ ఇంత క్యూ లైన్ అయిపోతే ఎప్పుడు చూడలేదు. ఈ రోజు అయితే సుమారుగా దాదాపు గేట్ నెంబర్ 2 వరకు లైన్ అయితే పెట్టడం అయితే జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చినా కూడా దాదాపు మనకి లోపల మొత్తం కూడా ఫుల్ ఫ్లోటింగ్ అయితే ఉన్నది. వెయిటింగ్ హాల్లో కూడా ఇంకా ఎక్కువ మంది అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. అసలు చాలా దాదాపు ఈ ఎన్ని గంటలు పట్టుద్ది అన్నది కూడా మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. 3:30 అయితే అయిందండి. మనం అయితే వెంగమాంబ అన్నదాన సత్రం లోపలికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ పూలతో ఎంతో అద్భుతంగా అయితే పెట్టారన్నమాట. మనకైతే సెకండ్ ఫ్లోర్ అయితే సజెషన్, ఫస్ట్ ఫ్లోర్ అయితే సజెషన్ చేసి మనం వెంగమాంబ అన్నదాన సత్రంలోకి అయితే పైకి అయితే రావడం అయితే జరిగింది. ఫోటో అయితే చూడొచ్చు ప్రతి ఒక్కరు కూడా మనకి ఎంతో అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఫోటోలో చాలా మంది అయితే ఫోటోలు అయితే దిగడం అయితే జరిగింది. మీరు కూడా దిగినట్లయితే కన్ఫామ్ గా ఒక్క కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అది గోవిందా అని కామెంట్ చేయాలి. మన బ్యాక్ సైడ్ అయితే ఉన్నది అనమాట. చాలా అద్భుతంగా ఉంది కదా. ప్రతి ఒక్కరు కూడా మనతో పాటు ఇలా ట్రావెలింగ్ చేయాలి అనుకున్నారు అనుకోండి, కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తక్కువ బడ్జెట్ లో మనమైతే భోజనాలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే తీర్థయాత్రలు కూడా మనం అయితే చేయించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. ఇక్కడైతే స్పెషల్ గా వడ కూడా వేసారండి. ముందుగా స్వీట్ వేసారు, తర్వాత వచ్చేటప్పుడు వడ కూడా వేసారు. మొత్తం కూడా చూడొచ్చు, అందరూ కూడా కొట్టుగా ఆస్వాదించుతున్నారనమాట వెంగమాంబ అన్నదాన సత్రంలో. మనకి దర్శనాలన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ మనం అయితే టాక్సీ తీసుకుని అయితే కిందకైతే బస్సుల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మాధవేనిలోకి వెళ్ళి మన ఫోన్లు కానీ అలాగే లగేజ్ మొత్తం కూడా లాకర్ లో పెట్టడం అయితే జరిగింది కదండి. అవన్నీ కూడా మనం అన్ని తీసుకుని మళ్ళీ కిందకైతే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మనం అయితే శ్రీకాళహస్తి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ మాధవ నిలయం దగ్గరే శ్రీ శ్రీ బాల గంగానమ్మ దేవాలయం అయితే ఉన్నది. ఒకసారి అయితే దర్శనం అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి మెట్ల మార్గం మీద నడిచి వచ్చే వాళ్ళందరికీ కూడా క్లియర్ గా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకు వచ్చేటప్పుడు చూడొచ్చు అమ్మవారు ఎలా ఉన్నారు అన్నది ప్రతిదీ ఒక్కళ్ళు కూడా క్లియర్ గా అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నదే మాధవ నిలయం అనమాట. ఈ మాధవ నిలయం మొత్తం అన్నిటి కూడా ఫ్రీ అనమాట. క్యాష్ ఖండన, అలాగే రూమ్స్, లాకర్స్, అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి సాయంత్రం పూట దుప్పట్లు కూడా ఇవ్వడం అయితే జరుగుద్ది. ఈ మాధవ నిలయం మనకి తిరుమల కొండపైన మనకు వచ్చేటప్పటికి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉండడం అయితే జరుగుద్ది. అది ప్రతి ఒక్కరు కూడా మనకైతే చూడొచ్చు. ఎన్ని రోజులు సేవ అన్న?
7 రోజులు.
7 రోజులు సేవకు వచ్చారంట మన భక్తులైతే. ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్రీగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మాధవీ నిలయంలో స్నానం ఆచరించిన అనంతరం తిరుమల కొండపైకి ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫ్రీగా అయితే ఇలా నామాలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని కూడా గమనించి వినియోగించుకోవాల్సిందిగా.
కోరుచున్నా.
మాధవ నిలయంలో మొత్తం ఎక్కడ చూసినా లాకర్స్, రూమ్స్, హాల్స్, అలాగే క్యాష్ ఖండన మొత్తం కూడా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అది క్లియర్ గా అయితే చూడొచ్చు. మనకి ఎక్కడికక్కడ సెల్ ఫోను ఛార్జింగ్ పాయింట్స్ కానీ ఇక్కడ భోజనాల కార్యక్రమం మనకి ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
కూడా ఉంటుంది.
అది కూడా మనకి ఉచితంగా అండి. మనకి ఈ మాధవ నిలయం మొత్తం కూడా ఎవరికైనా తక్కువ, అసలు రూపాయి కూడా ఖర్చు లేకుండా ప్రతిదీ కూడా ఇక్కడైతే దొరుకుతుంది కాబట్టి ఈ మాధవి నిలయాన్ని వినియోగించుకుంటారని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ తిరుమల ట్రిప్ లో మేము ఎప్పుడు కూడా ఈ సజెషన్ చేసేది ఈ మాధవి నిలయం అనమాట. మనకైతే ఇక్కడ చూసుకున్నట్టయితే లాకర్స్ అయితే ఉంటాయి కదండి, ఇగో మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడ లాకర్స్ మన ఆధార్ కార్డ్ అయితే చూపించిన తర్వాత మనకైతే లాకర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇలా లాకర్స్ అయితే ఉండడం అయితే జరుగుతాయి.
మనం మొత్తం లగేజ్ అంతా తీసుకుని మాధవి నిలయం నుంచి అయితే కిందకైతే తిరుపతికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది బస్సుల వద్దకి.
మనం ఇప్పుడైతే కిందకైతే రావడం అయితే జరుగుతుందండి. అద్భుతంగా ఉంది లొకేషన్, ఒక్కసారి చూసేయండి. అలాగే ఒక్క చిన్న లైక్ కొట్టండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి గోవిందా అని.
అది పెట్టి సూట్ కేసు. అది ఎప్పుడన్నా
మా డ్రైవర్ గారు కొండపై నుంచి అయితే తీసుకొచ్చాడు. చాలా సేఫ్ గా జాగ్రత్తగా అయితే తీసుకురావడం అయితే జరిగింది. అన్న మీ పేరు?
నరేంద్ర.
నరేంద్ర అంట. కొండపైన అయితే ఉండడం అయితే జరిగింది. మేమైతే మాట్లాడుకుని డైరెక్ట్ గా మన బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే మా బస్ దగ్గరికి అయితే డైరెక్ట్ గా తీసుకురావడం అయితే జరిగింది. జర్నీ మాత్రం అయితే చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే తీసుకురావడం అయితే జరిగింది అనమాట. Thank you so much అన్న. మన డ్రైవర్ అన్నలు ఎక్కడున్నా కానీ చాలా సేఫ్ గా అయితే డ్రైవింగ్ చేయడం అయితే జరుగుతుంది. జై డ్రైవర్స్. ఫ్రెండ్స్, మనమైతే ఈ రామేశ్వర యాత్రలో వచ్చేటప్పటికి తిరుమలలో దర్శనాలన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మన 2 బస్సులు అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట, మనం అయితే చూడొచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దర్శనాలు ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. అలాగే మనం అయితే ఇక్కడి నుంచి బయలుదేరి మనం శ్రీకాళహస్తి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే 6 అయింది కాబట్టి మనకి 9 వరకు దర్శనాలు అయితే అవుతాయండి. అందువల్ల ఏంటంటే మనకి ఈ రోజు అయితే శ్రీకాళహస్తి దర్శనాలు కూడా కంప్లీట్ అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. రేపు ఉదయాన్నే మనకు వచ్చేటప్పటికి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మనం అయితే డైరెక్ట్గా ఇంకా ఎక్కడెక్కడ దించుకుంటూ వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడతో యాత్ర అయితే కంప్లీటెడ్ అనమాట. సుమారుగా ఇంకా మనకు వచ్చేటప్పటికి ఒక 12 24 గంటల లోపే ఉన్నదనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మనకి ఇప్పుడు వరకు అయితే దర్శనాలు అన్ని కూడా పర్ఫెక్ట్గా అయితే అయినాయి. మహాలక్ష్మి ట్రావెల్స్ ఓనర్ అనమాట, 2 బస్సులు owner, sleeper and non AC అనమాట. మాకు ఫుల్ సపోర్ట్ చేసింది కూడా మన సాయి అన్న అనమాట. మనకేమి తెలియనప్పుడు మనకన్నీ నేర్పుతుంది కూడా మన సాయి అన్న అనమాట. ఓకేనండి. బాగా మనమైతే కొంచెం కేర్ అంటే ఎలా చేయాలి ఏంటన్నది మొత్తం కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మనోడు అంటే మాకు చిన్నోడైనా కానీ నాకు గురువు అనమాట. Thank you so much friends. మనమైతే ఇప్పుడు తిరుమల నుంచి అయితే మనం విజయవాడ జర్నీలో మనం చిలకలూరుపేట దగ్గర ముప్పారం టోల్ గేట్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ముప్పారం టోల్ గేట్ అండి. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 100 కిలోమీటర్లు అయితే మనకి విజయవాడ అయితే ఉండడం అయితే జరుగుద్ది. మనం విజయవాడలో అయితే అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఈ రామేశ్వర యాత్ర పూర్తిగా కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా దర్శనాలు చేపించిన తర్వాత ఎవరెవరి ప్లేస్లో వాళ్ళని దించేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇలా మరిన్ని తీర్థయాత్రలకు మీరు మాతో పాటు రావాలి అనుకున్నారా? అయితే పూర్తి వివరాలకి MG Raju ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను.